Hello everyone, welcome to our channel. ప్రస్తుతం మనతోటి సీనియర్ జర్నలిస్ట్ శేషరావు గారు ఉన్నారు. Welcome చెప్పేద్దాం. ఒక ఇంపార్టెంట్ అంశం మీద విశ్లేషణ తీసుకుందాం. Hello sir.
Hello
Yes sir, Nara Lokesh గారు విద్యా వ్యవస్థను చేంజ్ అయిపోతున్నారా ఏపీలో?
ప్రైవేట్ స్కూల్స్ మూత వేయాలి అని అంటే ఖచ్చితంగా ప్రభుత్వ స్కూల్స్ కనుక ఎఫెక్టివ్గా ఉంటే డెఫినెట్గా ప్రైవేట్ రంగంలో స్కూల్స్ మూతపడే ప్రమాదం ఉంది. ఎందుకు ఉందనంటే క్వాలిఫైడ్ టీచర్స్ ప్రభుత్వంలో ఉంటారు. ప్రభుత్వ పాఠశాలల్లో చెప్పేటువంటి వాళ్ళు క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటారు.
Yes.
వాళ్ళు బీఈడీ చేసినటువంటి వాళ్ళు, డిఎస్సి రాసి పాస్ అయినటువంటి వాళ్ళు, ఇంటర్వ్యూలు ఫేస్ చేసినటువంటి వాళ్ళు, వీళ్ళందరూ ఉంటారు. కానీ ప్రైవేట్ స్కూల్స్కి వచ్చేటప్పటికి ఇవన్నీ అవసరం లేదు. మీకు డిగ్రీ కంప్లీట్ అయి ఉంటే చాలు, మీకు టీచర్ ఉద్యోగం ఇచ్చేస్తారు, మీరు చెప్పుకుంటూ వెళ్ళిపోతారు. కొన్ని స్కూల్స్లో అయితే డిగ్రీ ఫెయిల్ అయినటువంటి వాళ్ళు కూడా ఉన్నారు.
Yes.
సో క్వాలిఫైడ్ టీచర్స్ ఉండేది ఎక్కడంటే కేవలం ప్రభుత్వ పాఠశాలల్లో.
Yes.
నిజంగా వాళ్ళు కనుక చిత్తశుద్ధితోటి, అంకితభావంతో కనుక పనిచేస్తే డెఫినెట్గా ప్రభుత్వ పాఠశాలలు అత్యున్నతమైనటువంటి స్థాయిలో ఉత్తీర్ణత సాధించగలుగుతాయి. అలాగే ఉత్తమమైనటువంటి పౌరులను తీర్చిదిద్దగలరు వాళ్ళు.
ఓకే.
ఒకవేళ ప్రభుత్వ స్కూల్స్ కనుక బాగుంటే ప్రైవేట్ స్కూల్లో అడ్మిషన్స్ తగ్గిపోతాయి, ఖచ్చితంగా తగ్గిపోతాయి. ఇప్పుడు లోకేష్ గారు అనేక సంస్కరణలు చేపట్టారు విద్యా రంగంలో. వాటిల్లో ఇంతకు ముందులాగా మనకి బైపీసీ, ఎంపీసీ అనేది ఇంటర్మీడియట్లో లేదు.
Yes sir.
ఇప్పుడు ఎవరికి కావాల్సిన సబ్జెక్టులు వాళ్ళు తీసుకునేటువంటి విధంగా డిజైన్ చేశారు. ఇది మొత్తం విద్యా రంగంలో పెద్ద మార్పు ఇది.
Yes sir.
అలాగే పరీక్షా విధానాన్ని కూడా మార్చేశారు ఈ సంవత్సరం నుంచి, అకాడమిక్ ఇయర్ నుంచి. ఆయన చేస్తున్నటువంటి సంస్కరణలను గమనించినటువంటి కొంతమంది ఉపాధ్యాయులు స్ఫూర్తి పొంది వాళ్ళు కూడా మరింత వినూత్నంగా ఆలోచిస్తూ విద్యారంగాన్ని, ఆంధ్రప్రదేశ్ విద్యా వ్యవస్థను వినూత్న మార్గంలో తీసుకెళ్ళడానికి ప్రయత్నం చేస్తున్నారు. అందుట్లో ఒకళ్ళు బల్లెడ అప్పలరాజు. ఈ బల్లెడ అప్పలరాజు గారు ఎక్కడున్నారంటే శ్రీకాకుళం జిల్లా పాతపట్నం ప్రభుత్వ స్కూల్లో బోటనీ టీచర్ ఆయన, సైన్స్ టీచర్.
ఓకే.
ఆయన వినూత్నంగా ఒక ల్యాబొరేటరీని తయారు చేశారు. అక్కడ ఉండేటువంటి స్కూల్లో అందుబాటులో ఉండేటువంటి పరికరాలు ఎలాగ ఉంటాయి కొన్ని కొన్ని ప్రభుత్వ స్కూల్స్లో, అవి కాకుండా ఆయన రకరకాల మొక్కలతోటి వాటి అవయవాలు, అలాగే మానవ అవయవాలు, వీటన్నిటిని డిజైన్ చేసేసి విద్యార్థులకి ఎలా చెప్తే అర్థమవుతుందో ఆ తరహాలో ఒక పెద్ద ల్యాబ్ను దాన్ని తయారు చేశాడు. ఇదంతా ఎలా సాధ్యమైంది బల్లెడ అప్పలరాజు గారికి అంటే తోటి టీచర్సు వాళ్ళందరితోటి వాళ్ళ సహకారంతో ఒక మంచి ల్యాబ్ని తయారు చేశారు. ఆ ల్యాబ్ గురించి తెలుసుకున్నటువంటి లోకేష్ గారు దానికి సంబంధించినటువంటి వీడియోని పంపించమంటే వీడియోని పంపిస్తే ఒక 27 సెకండ్ల వీడియో వచ్చింది. ఈ 27 సెకండ్స్ వీడియోని సోషల్ మీడియాలో, ట్విట్టర్లో ఆయన అప్లోడ్ చేసి, ఇలాంటి టీచర్స్ మనకి కావాలి, ఇలాంటి వాళ్ళని ప్రోత్సహించాలి, వినూత్నంగా ఈవెన్ పర్యావరణ ఇబ్బంది లేకుండా పర్యావరణ హితంగా ఏ విధంగా ఉండాలి, అలాగే ఎథిక్స్ తోటి ఏ విధంగా విద్యను నేర్పించాలి, అర్థమయ్యేలాగా సైన్స్ని ఎలా బోధించాలి, దైనందినటువంటి జీవితంలో ఏ విధంగా చదువు ఉపయోగపడుతుంది, వీటన్నిటినీ ఆయన ల్యాబ్లో తయారు చేసినటువంటి పరికరాల ద్వారా క్లియర్గా అర్థమయ్యేటట్టు చూపించారు. మంచి ఒక వినూత్నమైన ల్యాబ్ను ఒక దాన్ని క్రియేట్ చేశారు దాంట్లో. అది చూసిన తర్వాత లోకేష్ గారు అభినందించకుండా ఉండలేకపోయారు. అందుకే ప్రత్యేకంగా అప్పలరాజు గారిని ఆయన అభినందిస్తూ ఇలాంటి వినూత్నమైన ఆలోచనలు మీరు టీచర్స్ అందరూ చేయాలి అని చెప్పేసి ఆయన ఒక పిలుపునిచ్చారు.
ఓకే.
అదొక స్ఫూర్తి, అదొక ఇన్స్పిరేషన్. ఇన్స్పిరేషన్ వచ్చినప్పుడు ఒకరిని చూసి ఒకరు, ఒకరిని చూసి ఒకరు ఇన్స్పైర్ అయినప్పుడు టీచర్స్ అద్భుతాలు క్రియేట్ చేయగలరు. ఎందుకు తయారు చేయగలరంటే ఇంట్లో పేరెంట్స్ కన్నా టీచర్స్ చెప్పేది పిల్లలు వింటారు. పైగా స్కూల్స్లో అనేటప్పటికీ నీకు అక్కడి నుంచే వాళ్ళ థింకింగ్ ప్రారంభమవుతుంది. అక్కడ కనుక ఒక మంచి ఆలోచన కలిగించేటువంటి విధంగా బోధన ఉంటే రాబోయేటువంటి రోజుల్లో ఒక మంచి పౌరులు సమాజానికి వస్తారు. అందుకే ఎప్పటి నుంచి చెప్తారు, నేటి బాలలే రేపటి పౌరులు అని చెప్పి. నెహ్రూ గారు చెప్పినా, వివేకానంద గారు చెప్పినా, వివేకానంద స్వామి చెప్పినా, ఎవరు చెప్పినా నేటి బాలలే రేపటి పౌరులు. ఇప్పుడు బాలల యొక్క ఆలోచన ఏ విధంగా ఉంటుందో అది పెరిగి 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 పౌరులు అయిన తర్వాత, అంటే పెద్దవాళ్ళు అయిన తర్వాత కూడా అదే ఆలోచనలు ఉంటాయి.
ఓకే.
ఇప్పుడు చిన్న ఏజ్లో కనుక విషబీజాలు నాటారనుకోండి, చిన్న ఏజ్లో విషబీజాలు నాటినా లేదా నెగిటివ్ యాంగిల్లో వాళ్ళకి నెగిటివ్ ఆలోచనలు దూరినా సమాజానికి చేటు రాబోయే రోజుల్లో.
ఎస్.
కాబట్టి ప్రోగ్రెసివ్ మైండ్ తోటి విద్యార్థుల్ని సమాజం పట్ల అంకితభావంతో సమాజ హితం కోసం ఏ విధంగా జీవితాన్ని లీడ్ చేయాలి, వీటన్నిటిని బోధించేలాగా ఆయన అప్పలరాజు గారు నీకు శ్రీకాకుళం జిల్లా పాతపట్నంలో ఒక మంచి లైబ్రరీని తయారు చేశారు. అక్కడే వైజాగ్లో నిన్నగాక మొన్న వచ్చినటువంటి న్యూస్ ఏంటంటే, కాలేజీలో పనిచేసిన లెక్చరర్స్ ఒక స్టూడెంట్ని లైంగిక వేధింపులు చేశారు. ఇద్దరు లెక్చరర్స్, లేడీ లెక్చరర్స్, ఆ అబ్బాయితో చాటింగ్ చేస్తూ సాయి అనేటువంటి కుర్రాడు ఆత్మహత్య చేసుకున్నాడు.
ఎస్ సార్, అవును, రీసెంట్గా.
రీసెంట్గా జస్ట్ 4 రోజులు అయింది.
ఎస్.
4 రోజుల క్రితం ఆత్మహత్య చేసుకున్నాడు. ఆత్మహత్య చేసుకున్న తర్వాత ఆ అబ్బాయి మదర్ చెప్పింది ఏంటంటే, వాట్సాప్లో మెసేజ్లు పెడుతున్నారంట ఈ లేడీ లెక్చరర్స్. ఆ ఇద్దరు లేడీ లెక్చరర్స్ మెసేజ్లు ఏం పెడుతున్నారు, రాడ్డు దింపాలి గట్టిగా ఇట్లాంటివి పెడుతున్నారంట. నీ రాడ్డుని చూపి ఒకసారి, ఇలాంటి మెసేజ్లు పెట్టారు అని చెప్పి వాళ్ళ మదరు వాట్సాప్ మెసేజ్ చూపించారు. అంటే ఒక పాఠశాల, ఒక కాలేజీలో పాఠాలు చెప్పాల్సినటువంటి లేడీ లెక్చరర్స్ ఆడుండేటువంటి స్టూడెంట్స్ తోటి సెక్స్ చేయాలనేటువంటి ఒక కోరిక వాళ్ళకి కలిగింది అని అంటే ఎంత దౌర్భాగ్యమైనటువంటి స్థితిలో మన సమాజం ఉంది అనేది మనం ఆలోచించాలి.
Yes sir.
అందుకే ఇలాంటి పోకళ్ళకి అడ్డుకట్ట వేయటానికి ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం ప్రయత్నం చేస్తూ చాగంటి కోటేశ్వరరావు గారిని సలహాదారుగా తీసుకుంది. ఎందుకు? చిన్నతనం నుంచే చిరుప్రాయంలోనే వాళ్ళకి మంచి విద్యాబుద్ధులతో పాటు సంస్కారం, చదువు సంస్కారం రెండు ఉంటాయండి. చదువు కన్నా సంస్కారం ఇంపార్టెంట్.
Yes.
సంస్కారం నేర్పేలాగా విద్యాబోధన ఉండాలి. సంస్కారం లేనటువంటి విద్యాబోధన సమాజానికి డేంజర్. అందుకే సంస్కారం నేర్పేలాగా ఆయన నుంచి కొన్ని పిల్లలకు కనుక వినిపిస్తే రాబోయే రోజుల్లో మంచి పౌరులుగా తీర్చిదిద్దబడతారనే ఉద్దేశంతో ఆయన సలహాదారుకి తీసుకున్నారు. ప్రయత్నం చేస్తుంది ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. కానీ ఎంత ప్రయత్నం చేసినా మరి ఇలాంటి సంఘటనలు వచ్చినప్పుడు ఏది లెక్చరర్సే స్టూడెంట్స్ తోటి లైంగిక వాంఛ తీసుకోవాలనేటువంటి ఆలోచనలు ఉన్నటువంటి వాళ్ళల్లో మంచి వాళ్ళు కూడా ఉన్నారు కొంతమంది.
Yes sir.
అందుకే మంచిని ప్రోత్సహించేలాగా లోకేష్ గారు ఇప్పుడు ఆ అప్పలరాజు ల్యాబ్ని ఏ విధంగా తయారు చేశాడు, ఆయన ఆదర్శంగా తీసుకోండి అని చెప్పి చెప్తూ ఒక ట్వీట్ చేయడం జరిగింది. సో విద్యారంగం, ప్రభుత్వ విద్యారంగం కనుక మెరుగైనటువంటి ఫలితాలు, మెరుగైనటువంటి విద్యను అందిస్తే నిజంగానే ప్రైవేటు స్కూల్స్, ప్రైవేటు విద్యారంగం ప్రైవేటులో మొత్తం క్లోజ్ అవుతుంది.
Okay.
ఎప్పుడైతే నీకు ప్రభుత్వ ఉద్యోగుల యొక్క పిల్లలు ప్రభుత్వ స్కూల్స్లోకి జాయిన్ అవుతారో ఆ రోజున మొత్తం విద్యా వ్యవస్థ మారినట్టే.
Yes sir.
కానీ ప్రభుత్వ ఉద్యోగుల పిల్లలు ఎవ్వరు కూడా ప్రైవేట్లో చేరతారు తప్పితే ప్రభుత్వ స్కూల్స్లో చేరరు, అలాగే ప్రభుత్వ కాలేజీలో చేరరు.
Yes sir.
అంతకన్నా దారుణమే ఉంది. అంటే వాళ్ళ ప్రభుత్వంలో పనిచేస్తూ ఆ ప్రభుత్వం మీదనే, ఆ ప్రభుత్వ వ్యవస్థల మీదనే వాళ్ళకి నమ్మకం లేదు.
అవును సార్, చాలా వరకు.
అంటే ఆ ఉద్యోగుల్ని ఏమనాలి? నిర్బంధంగా ప్రభుత్వ ఉద్యోగుల్ని వాళ్ళ పిల్లల్ని స్కూల్లో, కాలేజీల్లో, ప్రభుత్వ స్కూల్లో, కాలేజీల్లో చదివిస్తేనే మీకు ప్రమోషన్స్, జీతాలని చెప్పాలి.
Yes sir.
మన రేవంత్ రెడ్డి గారు చెప్పారు, మీరు మీ పేరెంట్స్ని చూడకపోతే మీ ఉద్యోగాల్లో, మీ జీతాల్లో 10 నుంచి 15% కట్ చేసి మీ పేరెంట్స్ పంపిస్తామని చెప్పి చెప్పారు. అంటే ఉద్యోగుల యొక్క మానసిక స్థితి ఎలా ఉంది అనేది అర్థమవుతుంది కదా ఆయన ఇచ్చిన స్టేట్మెంట్ని బట్టి.
Yes sir. అవును.
అంటే పేరెంట్స్ని కూడా చూడనటువంటి ప్రభుత్వ ఉద్యోగులు ఉన్నారు, వాళ్ళని ఉద్దేశించి ఆయన మాట అన్నారు.
Yes.
అలాగే ప్రభుత్వ స్కూల్స్, ప్రభుత్వ పాఠశాలలు బాగుపడాలి అని అంటే ప్రభుత్వ ఉద్యోగులు ముందు వాటిలో చేర్చాలి వాళ్ళ పిల్లల్ని, అప్పుడు బాగుపడుతుంది. మానిటరింగ్ కూడా ఎక్కువ ఉంటుంది.
Yes sir.
So కాబట్టి లోకేష్ గారు ప్రయత్నం చేస్తున్నారు. ఎన్ని ప్రయత్నాలు చేసినా ఈ నిర్ణయం కనుక తీసుకుంటే ఇది ప్రభుత్వ ఉద్యోగులు వాళ్ళ పిల్లల్ని ఖచ్చితంగా స్కూళ్ళు, పాఠశాలల్లో, కాలేజీల్లో చదివించాలి ప్రభుత్వ పాఠశాలలోనే అని చెప్పి కనుక నిర్ణయం తీసుకుంటే డెఫినెట్గా మంచి రిజల్ట్ వస్తే ప్రైవేటు మొత్తం మూతపడింది.
Okay. Okay sir, thank you.